Srikakulam జిల్లాలో అయితే దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఏదైతే శ్రీకాకుళం జిల్లా ప్రభుత్వ మహిళా కళాశాల ఉందో ఆ ప్రభుత్వ మహిళా కళాశాల ప్రాంగణంలో ఉండేటటువంటి బీసీ హాస్టల్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. థర్డ్ ఇయర్ చదువుతున్నటువంటి లక్ష్మి అనేటటువంటి ఒక అమ్మాయి అపస్మారక స్థితిలో హాస్టల్ యొక్క సందులో పడి ఉంది. అయితే దీన్ని గమనించినటువంటి స్టూడెంట్స్, ఆ అమ్మాయి యొక్క అరుపులు విన్న స్టూడెంట్స్, అదేవిధంగా వార్డెన్ అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి చూసేసరికి ఆ అమ్మాయి భయంతో వణికిపోతుందని చెప్తున్నారు. సో ఫిట్స్ వచ్చిందేమో అని చెప్పి అనుమానపడి చేతులకు తాళాలు గుర్తుపెట్టి ఆమెని ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించామని చెప్తున్నారు. అయితే ఇప్పటికే విషయం మీద వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేశారు. అదే రాత్రి ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. అయితే పేరెంట్స్ కూడా హుటాహుటిన హాస్పిటల్కి అయితే చేరుకున్నారు. ఇక వార్డెన్ ఆ అమ్మాయి సిచ్యువేషన్ చూసి ఫిట్స్ వచ్చిందేమో అని చెప్తే పేరెంట్స్ మాత్రం ఆ అమ్మాయి ఒంటి మీద తగిలినటువంటి గాయాలు చేతికి కంటికే కాదు వెనక కూడా చాలా వరకు గాయాలు తగిలాయి అని చెప్తున్నారు. బలమైన గాయాలు తగిలాయి కాబట్టి ఆ అమ్మాయి మీద ఎవరో ఒకరు హత్యా ప్రయత్నం చేశారనేటటువంటి అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు మొత్తం విషయం మీద ఏం జరిగిందో ఒకసారి ప్రస్తుతం మనం ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాము. పేరెంట్స్ అదేవిధంగా వార్డెన్ మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం విద్యార్థిని యొక్క స్నేహితురాలు మనతో పాటు ఉంది. అసలు ఏం జరిగింది, దీనికి ఏమైనా నిజాలు తెలుసా ఒకసారి అడుగుదాం. అసలు అమ్మాయికి ఏమైంది, లక్ష్మి అనే అమ్మాయికి చాలా అనుమానాలు వస్తున్నాయి. సో మీరేమంటారు?
అక్కడ ఎవరైతే వార్డెన్ గారు ఉన్నారో వాళ్ళకి అడిగితే ఏం చెప్పారంటే 3 అప్పుడు ఆ అమ్మాయి బుక్స్ కొనడానికి బయటికి వెళ్ళారు అని చెప్పారు. 3 నుంచి వచ్చేటప్పటికి 8 అయింది. ఆ టైం అప్పుడు అక్కడ పడుంటే వేరే హాస్టల్ మేడం ఇన్ఫార్మ్ చేస్తే వెళ్ళేటప్పటికి పిడిసొచ్చి పడిపోయినట్లుంది అమ్మాయి, వెంటనే మేము హాస్పిటల్ తీసుకొచ్చామని చెప్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చి మేము డాక్టర్స్ కన్సల్ట్ చేసి ఏమైందని అడిగితే డాక్టర్స్ ఏమన్నారంటే అవి ఇంకా పూర్తిగా తెలియలేదు, మేము టెస్టులు చేసాము, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, కన్నుకి వాటికి కొంచెం ఇదైంది, ఎఫెక్ట్ అయింది, ఇది పూర్తిగా తెలియకుండా ప్రచారం చేయకూడదు, దుష్ప్రచారం, కాబట్టి తెలిసాక మేమే చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది ma'am.
So around 8 o'clockకి అమ్మాయిని ఎవరు చూసారు ఫస్ట్ అంటారు?
First SC hostel warden madam చూసారు అని చెప్పి మేడం గారు చెప్పారు.
అమ్మాయి ఒంటి మీద గాయాలు కూడా ఉన్నాయని పేరెంట్స్ కూడా చెప్తున్నారు కదా, సో వాళ్ళు ఏం చెప్తున్నారు?
పేరెంట్స్ ఏమంటున్నారంటే వాళ్ళకి కూడా ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు, అసలు పేరెంట్స్కి అక్కడ ఏమైంది అని కూడా ఇప్పటి వరకు తెలియలేదు, ఏదో ఇలా జరిగింది హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేశారు అనే విధంగా ఉంది పేరెంట్స్ చెప్పడం.
సో ఇప్పుడు కంటి మీద అదేవిధంగా చేతి మీద గాయాలు ఉన్నాయి కదా, సో దాని ఎలా ఉంది అసలు, ఏ విధంగా తగిలాయని చెప్పి డాక్టర్స్ ఏమైనా చెప్తున్నారు?
దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మ్యామ్. కంటికి మాత్రం బాగా ఎఫెక్ట్ అయింది అని చెప్పి చెప్పారు.
సో మీకు అమ్మాయి బాగా తెలుసు అంటున్నారు కదా, గతంలో ఎప్పుడైనా అమ్మాయికి ఫిట్స్ వచ్చినట్టు కానీ లేదా సిమ్టమ్స్ కానీ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా?
లేదు మేడం, నేను ఇప్పటి వరకు బాగానే ఉంటుంది, అందరితో హ్యాపీగా అంటే నవ్వుతూ ఉంటుంది.
బాగానే ఉండేదా?
ఆ అమ్మాయికి ఏమీ లేవండి.
సో ఎప్పుడు ఫిట్స్ వచ్చిన సిమ్టమ్స్ కానీ అన్హెల్తీగా ఉండడం కానీ ఏం లేదు?
లేదు.
ఓకే, సో మీరేం చెప్తారు? స్టూడెంట్ ఫెడరేషన్ తరపు నుంచి వచ్చారు కదా, సో ఇప్పుడు అమ్మాయి కండిషన్ ఎలా ఉంది, అమ్మాయి ఏం చెప్తుంది?
కండిషన్ చూసుకుంటే మేడం గారు ఇప్పుడు అమ్మాయి పరిస్థితి చాలా దారుణంగా ఉందండి.
అమ్మాయి 3 గంటలకు అమ్మాయి ఎందుకు వచ్చింది మీరు చూసారా?
అమ్మాయి మాట్లాడిన పరిస్థితిలో ఉంది.
అలాగే వార్డెన్ చెప్తుంది
అమ్మాయి.
ఒక్క నిమిషం అడుగుతాను,
3 గంటలకు ఒంటరిగా వెళ్ళింది అమ్మాయి.
మిమ్మల్ని అడుగుతాను.
చెప్పండి.
చెప్పండి.
చెప్పమ్మా, నువ్వు స్టూడెంట్ కదా, అదే హాస్టల్ కదా, వార్డెన్ మేడం అలా చెప్పండి.
డాక్టర్ గారితో మాట్లాడారు, సీరియస్గా ఉంది సార్, సీరియస్గా ఉంది, అమ్మాయి కన్ను మీద దెబ్బతింది, అలాగే మోకాలు చెయ్యి
లేదు సార్,
ఏంటి సార్
మోకాల దగ్గర కూడా దెబ్బ ఉంది.
ఆవిడ నేను చెప్పినట్టు
సో జనాలు పేరెంట్స్ అనుకున్నట్టు ఏదైనా రేప్ జరగడం కానీ లేదా అమ్మాయి పైన ఎవరైనా కొట్టడం కానీ అలాంటి ఏ
3 గంటలకి వెళ్ళిన అమ్మాయి 8 వరకు హాస్టల్కి రాదా? బయట పడిపోతే హాస్టల్ వార్డెన్ చెప్పిందా?
ఆవిడ చెప్పింది మేము చెప్పామండి,
మచ్చలు కానీ లేదా
అలా
మాకు తెలిసింది అది.
ఏదైనా పుకార్లు ఇవన్నీ కూడా ఉట్టి
చెప్పమందా మేడం వార్డెన్ మేడము?
ఆవిడతో మాకు
ఫాల్ట్ ఇవేం జరగలేదు.
అని మళ్ళీ మాట్లాడే అమ్మాయి 3 గంటల బస్సు బుక్ షాప్కి వెళ్ళిందండి, 8 అయిందండి వచ్చేసరికి.
ఇప్పటికే గైనిక్ కూడా మేము చూసి చేసాము, అందులో కూడా ఏం లేదు. బ్రెయిన్ టెస్ట్లు కూడా చేసాం, ఎంఆర్ఐ స్కానింగ్లు కూడా చేసాం, అవి కూడా ఏం లేవు అన్నట్టు విధంగా చెప్పారు డాక్టర్ గారు.
మీరు చూసినట్టు చెప్తాను కదండి మీడియా ముందు, అది కరెక్ట్ అండి.
సో అమ్మాయి సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది అంటారు? అండ్ హాస్టల్లో ఏం జరిగినా సరే డెఫినెట్లీ ఉమెన్ హాస్టల్ అనేసరికి వార్డెన్స్ డెఫినెట్లీ 24/7 ఉండాలి. సో ఈ విషయంలో అసలు ఏం జరిగింది అంటారు? వాళ్ళు చూసారా అసలు?
అంటే ఉమెన్స్ కాలేజ్, అక్కడ ఉమెన్స్ కాలేజ్ సరౌండింగ్స్ చూసుకుంటే 4 హాస్టల్స్ ఉంటాయి మేడం. ఆ 4 హాస్టల్ ఒక హాస్టల్ బీసీ హాస్టల్. సో దానికి సంబంధించి అక్కడ ఒక ఎప్పుడూ వాచ్మెన్ అనే ఉంటారు. కానీ నిన్న పరిస్థితి చూసుకుంటే అక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల అక్కడ ఉండే క్రౌడ్ ఎక్కువ ఉండే, అబ్బాయిలు కానీ లేదా ఇంకా అవుటర్స్ కానీ చాలా ఎక్కువ మంది నైట్ 10, 11 వరకు 9 వరకు ఉండే పరిస్థితి కూడా ఉంది. ఇది గవర్నమెంట్కి తెలుసు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ వార్డెన్లకు కానీ అక్కడ ఉండే కాలేజ్ యాజమాన్యం కానీ మొత్తానికి తెలుసు. కానీ ఎగ్జిబిషన్ పెట్టే విధంగా అక్కడ ఏర్పాటు చేశారు. దానివల్ల అక్కడ స్టూడెంట్స్ బాగా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే అది ఒక జెంట్స్ కాదు లేదా కో ఎడ్యుకేషన్ కాదు, ఓన్లీ గర్ల్స్ హాస్టల్ కాబట్టి. సో వీలైనంత వరకు ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి ఎగ్జిబిషన్ ఎత్తే విధంగా చేయాలి. అలానే ఇప్పటికి కూడా కాలేజ్ దగ్గర నుంచి హాస్టల్కి వెళ్ళే తోవలో కూడా లైట్స్ అనేవి ఏమీ లేవు అమ్మాయిలకి సంబంధించి. వాటర్ తాగాలన్నా సరే అక్కడ ఆర్ఓ ప్లాంట్ లేదు హాస్టల్లో, ఏ విద్యార్థి కూడా మున్సిపల్ వాటర్ తాగాల్సిన పరిస్థితి. ఆర్ఓ ప్లాంట్ కోసం కాలేజీకి వచ్చి అక్కడికి పట్టుకొని అక్కడి నుంచి ఆ చీకట్లో మళ్ళీ హాస్టల్కి వెళ్ళే పరిస్థితి అమ్మాయిల్లో నెలకొంది.
సో పర్టికులర్గా మనం ఈ అమ్మాయి కోసం మాట్లాడుకున్నట్లయితే ఉమెన్స్ కాలేజ్లో రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి ఇన్సిడెంట్స్. బట్ ఈ అమ్మాయికి వచ్చేసరికి చాలా వరకు పేరెంట్స్ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో ఏమంటారు పేరెంట్స్ వర్షన్లో ఏమంటారు?
అంటే ఇప్పుడు మనం పేరెంట్స్ వర్షన్ ఒకలా ఉంది, డాక్టర్ వర్షన్ ఒకలా ఉంది. పేరెంట్స్ వార్డెన్ గారు ఏం చెప్తున్నారంటే మేము 3 గంటలకి కాలేజ్ టైమింగ్స్లో బయటికి వెళ్ళారండి.
వార్డెన్ ఏం చెప్తున్నారు?
సో బయటికి వెళ్ళిన తర్వాత మేము అటెండెన్స్ చేసేటప్పుడు ఎఫ్ఆర్ స్కాన్ చేసేటప్పుడు పిల్లలకి అడిగాము, అమ్మాయి ఏది మీ తోటి విద్యార్థి ఏదంటే మేడం గారు బయటికి వెళ్ళింది, ఇంటర్న్షిప్ పేరుతో బయటికి వెళ్ళింది, వచ్చేస్తుందనే నెపంతోనే మేము చూసామని ఫోన్లు కూడా చేసాము, అమ్మాయి ఎత్తలేదు, మేము వెతికాము. అప్పుడు SC hostel warden women's college సరౌండింగ్స్లో కనిపించింది. కనిపించినప్పుడు మేము హాస్పిటల్ చార్జ్ అయింది. అప్పుడు పేరెంట్స్కి కూడా ఇంటిమేట్ చేసామని చెప్పారు.
మనతో పాటు పేరెంట్స్ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా అమ్మాయి కండిషన్ ఎలా ఉందో అది కూడా తెలుసుకుందాం.
మాట్లాడడానికి ఏం లేదండి, లేదండి.
మీకు అసలు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ తెలిసిందండి?
నైట్ 9 గంటలకండి, 9 గంటలకి
మాకు 9 గంటలు
మీరేమవుతారు అమ్మాయికి?
బాబాయ్ అవుతుంది.
బాబాయ్ని అవుతారు. సో మీకు ఎవరు కాల్ చేసి చెప్పారు?
హలో, ఎవరు చేశారు?
పిల్లలు
పిల్లలు చేశారట, స్టూడెంట్స్
స్టూడెంట్స్ చేసి చెప్పారు.
అంటే మేము చేస్తే
చేశారు.
మీరు ఇటు రండి.
ఎంతసేపట్లోకి వాళ్ళు చేసి పిల్లలు చెప్పారు.
ఇప్పుడు 3 o'clock అంటున్నారు.
అది
పోనీ లేడీస్ హాస్టల్లో రిజిస్టర్ మెయింటైన్ చేయాలి.
ఫోన్ చేసిన వెంటనే ఏం చెప్పారండి వార్డెన్?
అంటే మామూలుగా ఫిట్స్ వచ్చి పడిపోయిందని చెప్పేసి చెప్పారు.
చూడండి,
ఇటు రండి మీరు.
అది
ఓకే, సో మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? మీరు వచ్చే టైంకి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు అమ్మాయిని?
మేము వెంటనే వచ్చాం. మేము వచ్చారు, జాయిన్ చేస్తాం.
సో డాక్టర్స్ ఏం చెప్పారు అమ్మాయి విషయంలో?
మరి ఏమో మరి అప్పుడు మేము లేము, బయట ఉన్నాం. అది
సో మాట్లాడారా మీరు అమ్మాయిని? ఇప్పుడు చూసారా అమ్మాయి కండిషన్ ఎలా ఉంది?
చూసాను, ఏడుస్తుందండి, ఒక కన్ను పూర్తి క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోయింది, దెబ్బలు తగిలేదు.
చేతి మీద కూడా గాయం తగిలింది.
రూల్గా అయితే మామూలుగా హాస్టల్లో రిజిస్టర్ మెయింటైన్ చేయాలి, సైన్ చేసి బయటికి వెళ్ళమనాలి, లేకపోతే ఏ టైంకి వస్తామని మళ్ళీ రిటర్న్ టైం రాసుకోవాలి, లేదంటే వేరే వాళ్ళని పంపించాలి, వాటిని నేను పంపించాలి.
సో
ఓపెన్గా ఎలా ఒగ్గేస్తారండి? ఒక బాయ్స్ హాస్టల్లో ఒక చైతన్య నారాయణ మామూలుగా ఒక ఇంటర్ పిల్లడిని బయటకు ఒకరు, ఒక అమ్మాయిని ఎలా ఒగ్గేస్తారండి బయటికి? కొంచెం చెప్పండి. లేకపోతే హాస్టల్ మొత్తం ఎవరైనా మీకు నచ్చినట్టు తిరగండి లేడీస్ ఓపెన్గా చెప్పేశారా? మరి అమ్మాయి 3కి వెళ్ళిన అమ్మాయి 8 వరకు రాపడం ఇప్పుడు అనుకుందాం.
సో అమ్మాయికి ఆల్రెడీ కంటి మీద చేతి మీద దెబ్బలు తగిలాయని చెప్తున్నారు.
అలాగే
అంతేకాకుండా ఇంకెక్కడైనా దెబ్బలు తగిలాయండి?
లేదండి, మరి క్లాత్ కప్పిస్తుంది, క్లోజ్ చేస్తుంది కదా.
మీరు చూసారండి అమ్మాయికి ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయి మీకు తెలుసా?
చూసాను, గడ్డం మీద కనుక బ్యాక్ సైడ్ తలపైన ఈ కన్ను కాడ తల్లింది.
సో వార్డెన్ అయితే ఫిట్స్ వచ్చిందని చెప్తున్నారు. బట్ మనకి ఏంటి అంటే ఇన్సిడెంట్ లో దెబ్బలు తగిలినప్పుడు చూస్తాం కదా.
ఫిట్స్ వస్తే ఎక్కడ తగులుతాయండి? ఫిట్స్ వస్తే ఎక్కడో తగులుతాయి కదండి. ఫిట్స్ వస్తే మొత్తం తగులు, తల మీద ముఖం మీద తగులుతాయండి.
సో అంటే ఎవరైనా బలంగా కొట్టారని మీరు అనుకుంటున్నారు?
కొట్టామనుకుంటున్నాం.
ఏమండి?
ప్రస్తుతం హాస్టల్ వార్డెన్ మనతో పాటు ఉన్నారు. అసలు ఇన్సిడెంట్ లో లక్ష్మి అనే అమ్మాయికి ఏం జరిగింది, అసలు ఎప్పుడు వార్డెన్ ఆ అమ్మాయిని చూసారు ఒకసారి తెలుసుకుందాం. మేడం, మీరు వచ్చేసరికి ఆ అమ్మాయి కండిషన్ ఎలా ఉంది, అసలు ఆ అమ్మాయి ఎప్పుడు బయటకు వెళ్ళింది, అవన్నీ మీకు తెలుసా రికార్డెడ్గా?
నాకు 8:15కి కాలొచ్చిందండి. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భోజనానికొచ్చారు. డిన్నర్ టైము. వాళ్ళు చేస్తున్నారు. ఈ అమ్మాయి మాత్రం ఇంకా డిన్నర్‌కి రాలేదని అడిగితే వాళ్ళు ఆ అమ్మాయికి కాల్ చేశారు. కానీ లిఫ్ట్ చేయట్లేదు. కాల్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయట్లేదు. ఈలోపు నాకు కాలొచ్చింది. కాలేజ్ దగ్గర ఒక అమ్మాయి ఈ ఫిట్స్ వచ్చి పడిపోయింది అని కాలొచ్చింది. ఎవరనేసి నేను, స్టాఫ్, పిల్లలు వెంటనే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి కొంచెం భయపడుతూ అలా కూర్చుంది. వాటర్ తాగిస్తున్నారు అక్కడ చూసేవాళ్ళు. వెంటనే మేము ఫిట్స్ వచ్చిందేమోనని హాస్పిటల్‌కి తీసుకొచ్చాము. ఫిట్స్
అంటే మీరు వెళ్ళి చూసేసరికి అమ్మాయి స్పృహలోనే ఉందా?
కాన్షియస్‌లో లేదు. ఏడుస్తుంది.
ఓకే, అరుస్తా ఉందా?
ఏడుస్తుంది, అరుస్తుంది. అరుస్తుంది. దెబ్బలైతే ఆ కన్ను కొంచెం వాచిపోయింది. వెంటనే మేము హాస్పిటల్‌కి తెచ్చాము. మరి ఫిట్సా కాదని డాక్టర్లు టెస్ట్ చేసి చెప్పాలి.
ఓకే, మీరు వార్డెన్ కాబట్టి అమ్మాయి అంటే అమ్మాయిలు ఎప్పుడు వెళ్తారు ఎప్పుడు వస్తారు అనేది మీకు తెలిసి ఉండాలి. సో మీరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అమ్మాయి ఫ్రెండ్స్తో కానీ మాట్లాడడం జరిగింది, అసలు అమ్మాయి ఎప్పుడు హాస్టల్ నుంచి బయటకు వెళ్ళింది, ఏం చెప్పింది, మళ్ళీ ఎప్పుడు కనిపించింది లాస్ట్?
హ్మ్. అమ్మాయి 3:00 వెళ్ళింది. పీజీ సెట్ బుక్స్ కొనుక్కోవడానికి 3:00 వెళ్ళింది. కాలేజ్ టైం అందరూ 6:30కి అలా వచ్చేస్తారు. మాక్సిమం 7, 7:30కి మేము గేట్లు తాళాలు వేసేస్తాము. ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉందని వాటర్ పట్టుకోవడానికి వెళ్తుంటారు.
సో అమ్మాయి వాటర్ కోసమే వెళ్ళింది అనుకోవచ్చా?
లేదు, అమ్మాయి 3కి వెళ్ళి రాలేదు.
సో ఫైనల్గా 6:10 అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చూసారని చెప్పి కూడా చెప్తున్నారు, మీరేమంటారు? అది కూడా మీకు చెప్పారా స్టూడెంట్స్? అమ్మాయిని ఎప్పుడు చూసారు కాంపౌండ్లో?
అది నాకు చెప్పలేదండి.
ఇంకా
అంటే హాస్టల్‌కి అయితే రాలేదు. హాస్టల్‌లో అయితే ఎవరు చూడలేదు.
ఓకే, 3 o'clock వెళ్ళిన అమ్మాయి హాస్టల్కి అయితే రిటర్న్ రాలేదు.
హాస్టల్‌కి అయితే రిటర్న్ రాలేదు.
సో అక్కడ బేసిక్గా ఎగ్జిబిషన్ అవుతుంది, చాలా వరకు అబ్బాయిలు కూడా ఎక్కువగా ఉంటారని చెప్తూ ఉన్నారు.
హ్మ్.
సో అదర్ ఇంకేమైనా జరిగే సిచ్యువేషన్ ఉంది అంటారు అక్కడ?
హ్మ్.
అమ్మాయిలకి సెక్యూరిటీ ఉందా అసలు హాస్టల్స్లో?
ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం నుంచి కొంచెం అవుటర్స్ వస్తున్నారు ఆ లొకాలిటీలో.
మీరు కంట్రోల్ చేయగలుగుతున్నారా? అక్కడ అమ్మాయిల హాస్టల్ అది. సో ఈ వచ్చే బయట వాళ్ళని కానివ్వండి, క్రౌడింగ్ కానీ అటువైపు రాకుండా కంట్రోల్ చేయగలుగుతున్నారమ్మా?
చెప్తుంటామండి. పోలీసులు కూడా రెగ్యులర్‌గా అక్కడ రాకూడదని చెప్తుంటారు.
కానీ వస్తూ ఉంటారు వాళ్ళు.
వస్తూ ఉంటారు.
సో మొత్తానికి ఈ విషయంలో ఏం జరిగింది మీకు కూడా ఇంకా క్లారిటీగా తెలియదు.
ఇంకా క్లారిటీ లేదు.
ఇప్పుడు అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేశారు, స్పృహలోకి వచ్చిందని చెప్తున్నారు.
ఆ అమ్మాయి ఇప్పుడు స్కానింగ్ రూమ్‌లో ఉన్నారు. మార్నింగ్ చూసాను. అమ్మాయి కాన్షియస్‌లో లేరు.
సో
అంటే తెలుగులోనే ఉన్నారు గానీ సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు.
ప్రస్తుతానికి మీరు అమ్మాయితో మాట్లాడలేదు,
ఏడుస్తున్నారు. మాట్లాడాను కానీ ఆ అమ్మాయి మాట గుర్తుపట్టలేకపోతుంది.
గుర్తుపట్టట్లేదు.
అంటే అమ్మాయి మాట్లాడలేకపోతుంది.
ఏం జరిగింది అనేది ఇంకా అమ్మాయి కూడా చెప్పలేదు.
ఇంకా ఏం చెప్పలేదు. ఆ అమ్మాయి కాన్షియస్ వస్తే ఆ అమ్మాయి చెప్తది. షాక్‌లో ఉంది ప్రెజెంట్.
సో విన్నారు కదా, ఒక్కొక్కరి విషయం మీద ఒక్కొక్క అభిప్రాయం చెప్తున్నారు. ముందుగా వార్డెన్ అయితే మాత్రం ఆ అమ్మాయి అరౌండ్ 3 o'clockకి బయటకు వెళ్ళిన అమ్మాయి మళ్ళీ కాంపౌండ్లో కనిపించలేదని చెప్తున్నారు. తర్వాత 8 గంటలకి పక్కా ఎస్సీ హాస్టల్కి సంబంధించినటువంటి ప్రాంగణంలో ఆ అమ్మాయి స్పృహ పడిపోతే అక్కడ వార్డెన్ చూసి తనకి కాల్ చేసిన తర్వాత ఈమె వచ్చి చూసి హాస్పిటల్ అడ్మిట్ చేసామని చెప్తున్నారు. అప్పటికే అమ్మాయి చాలా భయపడిపోయింది. ఆ అమ్మాయి కాన్షియస్లో ఉన్నా సరే ఎవరితో మాట్లాడే సిచ్యువేషన్ కానీ గుర్తుపడే సిచ్యువేషన్ కానీ లేదని చెప్తున్నారు. అమ్మాయి బిహేవియర్ చూసిన తర్వాత ఫిట్స్ ఏమో అని చెప్పి తాళాలు గుర్తు చేతిలో పెట్టి హాస్పిటల్కి తెచ్చామని వార్డెన్ వర్షన్ అయితే వినిపిస్తున్నారు. కానీ ఇక పేరెంట్స్ విషయానికి వచ్చినట్లయితే అమ్మాయి 3-4 ఇయర్స్ నుంచి ఇక్కడే చదువుతుంది. సో గతంలో కూడా ఎలాంటి మెడికల్గా అమ్మాయికి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని చెప్తున్నారు. అదేవిధంగా అమ్మాయికి ఫిట్స్ కూడా లేదని చెప్తున్నారు. సో సడన్గా ఫిట్స్ వచ్చి పడిపోతే కేవలం ఒకవేళ పడిపోతే ముందో వెనక ఎక్కడో ఒక్క దగ్గర దెబ్బలు తగలాలి. బట్ ఆ అమ్మాయికి వచ్చేసరికి మాత్రం బ్యాక్ సైడ్ హెడ్కి, అదేవిధంగా ఫ్రంట్ సైడ్ కంటికి, అదేవిధంగా మోచేతులకి మొత్తం అన్ని దగ్గరలా కూడా గాయాలు తగిలాయి బలంగా అని చెప్తున్నారు. ఇవంతా చూస్తే ఎవరైనా బలంగా కొడితే తప్ప అలాంటి గాయాలు తగలవు అని చెప్పి పేరెంట్స్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ విషయం మీద ఏం జరిగింది అనేది మాత్రం లక్ష్మి అనే అమ్మాయి స్పృహలోకి వచ్చి తనకు జరిగింది అసలు చెప్పాలి. ఆ అమ్మాయి అయితే స్పృహలోకి వచ్చినప్పటికీ కూడా చాలా వరకు భయపడిపోయిందని చెప్తున్నారు. ఏడుస్తుంది తప్ప ఎలాంటి ఆ విషయాలు చెప్పట్లేదని చెప్తున్నారు. ఇంకొక వైపు మనం చూసుకున్నట్లయితే పోలీసులు కూడా ఇప్పటికే ఈ విషయం మీద కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ దర్యాప్తులో భాగంగానే ఇప్పటికే కలెక్టర్ కూడా డిగ్రీ కాలేజ్కి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులను కూడా అబ్జర్వ్ చేశారు. ఇప్పటికే హాస్పిటల్ కూడా వస్తున్నారని చెప్తున్నారు. సో ఇంకొక వైపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా ఎగ్జిబిషన్ కూడా ఈ కాలేజ్ గ్రౌండ్ కాంపౌండ్ లో జరుగుతుంది. సో దానివలన క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. మేము ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా ఎంత మేనేజ్ చేసినా సరే అన్నోన్ పర్సన్స్ ముఖ్యంగా అబ్బాయిలు ఎక్కువగా కాంపౌండ్లో తిరుగుతూ ఉంటారు. మేము వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతామని వార్డెన్ కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఏదేమైనా అమ్మాయికి సంబంధించినటువంటి హాస్టల్స్లో, అది కూడా ఉమెన్స్ కాలేజ్లో ఎలాంటి దారుణ ఘటన జరగడంతో అక్కడ కొన్ని వందల మంది విద్యార్థులు చదువుకుంటారు. సో ఇప్పుడు ఆ పేరెంట్స్ అందరూ కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇక ఈ విషయంలో ఏం జరిగింది, నిజంగా అమ్మాయి హెల్త్ ప్రాబ్లమ్తో పడిపోయింది ఇదంతా జరిగిందా, లేదు అన్నోన్ పర్సన్స్ దాడి వలన జరిగిందా, లేదు అమ్మాయికి సంబంధించినటువంటి పర్సనల్ దాడి వల్ల ఏమైనా జరిగిందా అనేది మాత్రం దర్యాప్తులోనే తెలియాల్సి ఉందని చెప్పి పోలీసులు మిగతా వాళ్ళు కూడా మనకు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా ఉమెన్స్ కాలేజ్ కాంపౌండ్ లో ఎలాంటి విషయం జరగడంతో ఇప్పుడు ఒక్కసారిగా అక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా స్టూడెంట్స్ సంబంధించిన పేరెంట్స్ కూడా భయాందోళనకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అదేవిధంగా ఎలాంటి రిస్ట్రిక్షన్స్, ఎలాంటి కఠిన చర్యల్ని అక్కడ తీసుకొని అక్కడ ఉండేటటువంటి హాస్టల్స్కి సెక్యూరిటీని కల్పిస్తారనేటటువంటి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.